మిర్యాలగూడ దేవరకొండ హైవే నుండి ఒక 5 కిలోమీటర్ల దూరం, అలాగే డాంబర్ రోడ్ నుంచి ఒక 300 మీటర్ల మట్టి బాటతో కూడినటువంటి 9 ఎకరాల బత్తాయి తోట. ఇందులో గోదాం, అలాగే గెస్ట్ హౌస్తో గెస్ట్ హౌస్, అలాగే గోదాం వసతితో కూడినటువంటి ఈ 9 ఎకరాల బత్తాయి తోట పూర్తి red soil land, square bit, చుట్టూ టేకు చెట్లు. చుట్టూ టేకు చెట్లతో ఫెన్సింగ్ వసతితో కూడినటువంటి తోట, చుట్టూ టేకు చెట్లు, ట్రాన్స్ఫారం, ఒక 3 మోటార్లు. ఇది మట్టి బాట, ఒక 300 మీటర్లు డాంబర్ రోడ్డు నుంచి service road, village to village service road నుండి మట్టి బాట ఒక 25 ఫీట్లతో కూడినటువంటి మట్టి బాట. ఇది సర్వీస్ రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి మట్టి బాట, ఒక 25 ఫీట్ల మట్టి బాట.